ఎల్లారెడ్డి ఎమ్మెల్యే జాజాల సురేందర్ ఆదేశానుసారం ఎల్లారెడ్డి వ్యవసాయ మార్కెట్ కమిటీలో నూతనంగా నిర్మించిన ఇరవై దుకాణాలకు ఒక్క సంవత్సరం అద్దె కొరకు బహిరంగ వేలం.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలో సోమవారం జరిగిన వ్యవసాయ మార్కెట్ కమిటీ సమావేశంలో ఎల్లారెడ్డి ఎమ్మెల్యే జాజాల సురేందర్ ఆదేశానుసారం ఎల్లారెడ్డి మార్కెట్ యార్డు నందు నూతనంగా నిర్మించిన ఇరవై దుకాణములను ఒక సంవత్సర పాటు అద్దె కొరకు ఇరవై నాలుగు మూడు రెండు వేల రెండు రోజున ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు బహిరంగ వేలము నిర్ణయించడం జరిగింది. ఇట్టి వేలంలో పాల్గొనుటకు ఆసక్తి గల అభ్యర్థులు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఎల్లారెడ్డి కార్యాలయపు పనివేళలో ఐదు వందల రూపాయలు చెల్లించినచో దరఖాస్తు ఫామ్ లభించునని, దరఖాస్తుతో పాటు పదిహేను వేల ధరావత్తు డీడీ కార్యదర్శి వ్యవసాయ మార్కెట్ కమిటీ ఎల్లారెడ్డినకు చెల్లుబాటు అగు విధముగా పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై రెండు నుండి ఇరవై రెండు మూడు రెండు వేల ఇరవై రెండు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు వ్యవసాయ మార్కెట్ కమిటీ ఎల్లారెడ్డి కార్యాలయం నందు దాఖలు పరచాలని కోరారు. మరియు ప్రభుత్వ నిబంధనల ప్రకారము ఎస్సీ మూడు దుకాణములు, ఎస్టీ ఒక దుకాణము, బీసీ ఆరు దుకాణములు, పిహెచ్సి ఒక దుకాణము మరియు జనరల్ తొమ్మిది దుకాణాలు నియమించబడినాయని తెలియజేశారు. ఈ సమావేశంలో market committee chairman Boini Radha Vittal, vice chairman Gajawada Narahari, director Gaddam Jagan Goud, municipal chairman Kudumula Satyanarayana, P A C S chairman Vegula Narsimlu, T R S party నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఎల్లారెడ్డిలో వ్యవసాయ మార్కెట్ కమిటీ మా యొక్క వ్యవసాయ మార్కెట్ కమిటీ ఆ, దుకాణాలు దుకాణాలు అంటే షటర్స్ ఇరవై షటర్స్ నిర్మించడం జరిగింది గతంలో. అట్టి షటర్స్ను ఈ నెల పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై రెండు మరియు ఇరవై రెండు మార్చి వరకు మరియు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. లబ్ధిదారులు ఎవరైనా సరే ఆసక్తి ఉన్నవారు మరియు ఇటు యొక్క వేలంపాటలో ఓపెన్ వేలంపాట ఉంటుంది. ఈ వేలంపాటలో పాల్గొనవలసి ఉంటుంది. మరి ఇటు యొక్క షటర్స్ వేలంకు మరియు మా ఎమ్మెల్యే గారు కృషి చేశారు. వారి కృషికి మా యొక్క మార్ మార్కెట్ కమిటీ పాలకవర్గం తరపున మా యొక్క చైర్పర్సన్ బోయిన్ రాధా విఠల్ గారు మరియు నేను వైస్ చైర్మన్, మా యొక్క పాలకవర్గం ఎమ్మెల్యే గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మార్కెట్ కమిటీ షట్టర్లు వేలంపాట నిర్ణయించడం జరిగింది. పద్నాలుగు మూడు టూ థౌజండ్ ట్వంటీ టూ నుండి ఇరవై నాలుగో తారీఖు వరకు, ఇరవై నాలుగో తారీఖు రోజు మన వేలంపాటలో పాల్గొ వేలంపాట వేయడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఫామ్స్ తీసుకొని పదిహేను వేల డిడి తీసి వేలంపాట రోజు ఇరవై నాలుగు రోజు వచ్చి వేలంలో పాల్గొనాలని ఎల్లారెడ్డి మండల్, నాగిరెడ్డిపేట మండల్, లింగంపేట మండల్ మూడు మండల ప్రజలకు తెలియజేస్తున్నాం. ఈ షట్టర్ల వేలం ఎన్నో రోజుల నుంచి పెండింగ్లో ఉండి ఆన్లైన్ ప్రక్రియ లేట్ కావడం ద్వారా మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే జాజాల సురేందర్ గారు ఆఫ్లైన్ ప్రక్రియ తొందరగా షట్టర్లను ఓపెనింగ్ చేసే విధంగా చాలా చొరవ తీసుకొని అతి త్వరలో పెట్టినందుకు ఆ మా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ మూడు మండల ప్రజలు ఈ షట్టర్ల యొక్క వేలంపాటలో పాల్గొని షట్టర్లను వినియోగం చేసుకోవాలని కోరుతూ జై తెలంగాణ.